రాయికల్ పట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో ఒమేగా సుశ్రుత హాస్పిటల్ ఆధ్వర్యంలో Rotary Club API Indian Red Cross Society సహకారంతో ఉచిత మెగా క్యాన్సర్ పరీక్ష శిబిరాన్ని ప్రారంభించి పరీక్షల సరళిని Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం ముందస్తు పరీక్షలు ఉత్తమని అన్నారు. ప్రజలు రోజువారీ జీవన విధానము, వ్యాయామము, వాకింగ్ ద్వారా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. మూఢనమ్మకాలు నమ్మవద్దని, సైన్స్ నమ్మి ముందస్తు చికిత్స చేయడం ద్వారా క్యాన్సర్ నివారణ సాధ్యమవుతుందని అన్నారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించడం ద్వారా క్యాన్సర్ రాకుండా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటేనే సమాజము, కుటుంబం బాగుంటుందని, 4 దశాబ్దాలుగా రోటరీ క్లబ్ సేవలు అందిస్తుందని, Jagityal పట్టణంలో మొదటి పార్క్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ఫైర్ స్టేషన్ కూడా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయడం జరిగిందని, ప్రపంచ వ్యాప్తంగా పోలియో నివారణలో రోటరీ క్లబ్ క్రియాశీలక పాత్ర వహించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమాళ్లు, మాజీ vice chairman Gandra Ramadevi, Achyutarao, Rotary Club అధ్యక్షులు చారి, రోటరీ క్లబ్ సభ్యులు Manchala Krishna, Sircilla Srinivas, TV Suryam, commissioner Manohar, MRO Nagarjuna, PACS chairman Enugu Mallareddy, hospital superintendent doctor Sasikanth Reddy, Kola Srinivas, Ravinder Rao, మాజీ MC chairman Ganne Rajireddy, MPDO Chiranjeevi, doctor Rajitha, doctor Ranganath, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా లేకుంటే మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మన చిన్నతనంలో పోలియో అనేది ప్రతి వాడకు ప్రతి ఊరికి పోలియో లేని వాళ్ళే ఉండకపోదురు. ఇప్పుడు మన దేశం, మన రాష్ట్రం, మన రాయికల్ కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి 200 దేశాల్లో పైగా ఉన్నటువంటి దేశాలలో ఎక్కడ కూడా పోలియోను రాకుండా నిరోధించినటువంటి ఘనత, మరి దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం రోటరీ క్లబ్ అనేది మా క్లబ్, ఇంటర్నేషనల్ క్లబ్ పోషించడం జరిగింది. అది మాకు ఒక గొప్ప గర్వకారణంగా మేము భావిస్తున్నాము.
ఏ ఒక్కరికి కూడా ఈ క్యాన్సర్ డిటెక్షన్ రావద్దని ఈ వేదిక పక్షాన కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం కానీ కుటుంబం కానీ బాగుంటుంది. అందుకే అందరూ బాగుండాలి, అందరము అందులో ఉండాలి అనే నినాదంతో శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ దాదాపు 3 దశాబ్దాలుగా మేము కలిసి పనిచేస్తూ, రమక్క గారు చెప్పినట్టు రాయికల్ మండలంలోనే ఏ కార్యక్రమం తీసుకున్నా ముందు ఇక్కడ చేపడతాం. 2007 సంవత్సరంలో మేము అక్కడి అటవీ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితుల్లో డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అప్పుడు రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా వారి నేతృత్వంలో సబ్ కలెక్టర్ శశాంక గారు ఉన్నప్పుడు మేము జగన్నాథ్పూర్లో క్యాంపు పెడదామంటే ఎవరు ముందుకు రాలేదు అప్పుడు ఆ పరిస్థితుల్లో.
వచ్చినందుకు అందరికీ చాలా thanks, ధన్యవాదాలు. ఎందుకంటే ముందు ముందు కూడా మనం ఆరోగ్యం గురించి బాగా శ్రద్ధ తీసుకోవాలి కాబట్టి ఇటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ, హెల్త్ క్యాంప్ ఎప్పుడు పెట్టినా కానీ, ఎక్కడ పెట్టినా కానీ తప్పకుండా ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ టైం ఇచ్చి మీరు అందరూ సహకరించి వీళ్ళందరినీ పిలిచి కూర్చుని మాట్లాడించినందుకు మీ అందరూ పూర్తి బాధ్యత తీసుకొని అందరూ మనిషికి అందరికీ మంచి సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
ప్రజలకు ఏ రకంగా అయితే తెలుస్తాయనే విధంగా కూడా చేయాల్సిన అవసరం బాధ్యత వారి మీద ఉంది కాబట్టి పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా శశికాంత్ గారు వచ్చినప్పటి నుండి కూడా చాలా కార్యక్రమాలు హాస్పిటల్లో తీసుకొని పేద ప్రజలకు అనేకమైనటువంటి సేవలు అందిస్తున్నారు. నిజంగా చెప్తే మాకు పేషెంట్లు వస్తలేరు, మాది కూడా ఒక హాస్పిటలే. ఎందుకంటే మరి ఇక్కడ చాలా సేవలు చేస్తున్నారు, అందరు పేషెంట్లు హాస్పిటల్కే వస్తున్నారు. అలాంటి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మరోసారి తెలియజేస్తూ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ, కొంచెం లేట్ అయింది, బండి కొంచెం యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల కొంచెం లేట్ అవ్వాల్సి వచ్చింది. సో ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ నుంచి క్యాన్సర్ పేషెంట్ నాకు దొరకకుండా ఉండాలి అన్నట్టు దేవుడిని అనుకోకుండా. Thank you.
State and central వారు సంబంధించేసి ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఎందుకు యాక్సిడెంటల్ ఆ కార్యక్రమంలో భాగంగా మాకు ఈరోజు సంజయ్ అన్న గారు ఎక్కడో బయట పెడదామన్న ప్రోగ్రాన్ని మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి రాయికల్లో పెట్టడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో పెట్టడం వల్ల చాలా మందికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పడుతుంది. సో నిన్ననే మాకు తెలిసిన విషయం ఏంటంటే బయట పెడదాం అనుకున్నాం కానీ సంజయ్ అన్న గారు ఇక్కడ పెట్టమని చెప్పారు. సో దానికి I'm very thankful sir. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్, ఎలాంటి ఫ్రీ హెల్త్ క్యాంప్స్ మన హాస్పిటల్లో పెట్టినట్టయితే అందరికీ ఇమీడియట్గా ఒక రకంగా ఒక ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఓకే, ప్రభుత్వ ఆసుపత్రి అందులో ఒక ఫ్రీ డిటెక్షన్ క్యాంప్ జరిగింది, దానికి సంబంధించిన వైద్యులు మన వాళ్ళు ఉంటారు, తర్వాత బయట నుంచి వచ్చే ప్రైవేట్ సంబంధించిన ఫ్రీ క్యాంప్ చేసే వాళ్ళు ఉంటారు.
రోటరీ క్లబ్ స్వచ్ఛంద సంస్థ గత 100 ఇయర్స్ దాటిపోయింది. ఇంతకుముందు చారి గారు చెప్పినప్పుడు పోలియో వ్యాధిని ప్రపంచవ్యాప్తంగా పారదోలే సంస్థ అంటే ఓన్లీ రోటరీ క్లబ్. దాని దగ్గర మెడిసిన్ కథాకారకం చేసిందంతా రోటరీ క్లబ్ వారు చేశారు. వివిధ ఆర్గనైజేషన్ టైఅప్ అయి చేయడం జరిగింది. అలాగే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఎవరన్నా కావాలనుకుంటే వచ్చినా కానీ మంచాల కృష్ణ గారు కలిస్తే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా దానికి ముందుకెళ్తాము. ప్రతి ఇయర్ ప్రతి నెల నడుస్తుంది ఆ కార్యక్రమం అనేది. ముఖ్యంగా సంజయ్ అన్న గారు మాకు అసెట్ అంటే ఒక ఆస్తి. రోటరీ క్లబ్ హ్యాపీకి ఈ వీటికన్నిటికి ఒక ఆస్తి లెక్క. ఒక దాదాపు 15 నుంచి 20 వేల ఉచిత ఆపరేషన్లు ఇప్పటికీ తన హెల్త్ బాగాలేకున్నా కానీ, కాలు ఫ్రాక్చర్ అయినా కానీ మొన్న రీసెంట్లీ వారం రోజుల కింద 25, 24 ఆపరేషన్లు చేయడం జరిగింది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అభివృద్ధి ప్రదాతగా ముందుకెళ్ళి తన ఆరోగ్యం అనేది చూసుకోకుండా ప్రతి మూమెంట్లో చొచ్చుకుపోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లకాలంలో ఆశీర్వదిస్తారని చెప్పి సెలవు చేసుకుంటూ ధన్యవాదాలు.
వచ్చినప్పుడు ఈ క్యాన్సర్ ప్రాథమిక దశలోనే కొన్ని కేసెస్ వచ్చినాయి, ప్రైమరీ స్టేజ్లోనే వచ్చిన దాన్ని కూడా. అదే ఈ డిటెక్షన్ క్యాంప్ ఏంటంటే ప్రైమరీ స్టేజ్లో వస్తే ఏంటంటే అది సెకండరీ పోకుండా, ఇప్పుడు మన వైద్యులు డాక్టర్ గారు చెప్పినట్టు సెకండరీ స్టేజ్ పోకుండా ప్రాథమిక స్థాయిలోనే దాన్ని మనం నియంత్రించే విధంగా సైన్స్ కూడా డెవలప్ అయింది, అన్ని కొత్త కొత్త మెడిసిన్స్ వచ్చినాయి, ప్రపంచమంతా కుటుంబం అయింది. క్యాన్సర్ గురించి భయపడాల్సిన అవసరమే లేదు. మరి దానికి కారణం ఏంటి? మనమే, మన జీవన విధానం, మన లైఫ్ స్టైలే. మనం ఏం తింటున్నాం, ఏం పని చేస్తున్నాం, శారీరకంగా ఒత్తిడి, మానసికంగా ఒత్తిడి, శారీరక శ్రమ లేదు, తినే ఆహారం, క్రిమి సంహారకాలు, రేడియేషన్, పర్యావరణం, ప్లాస్టిక్, అన్ని కారణాలు మనమే. ఈ క్యాన్సర్ ఇలా ఉండడానికి కారణం మనమే. మనందరూ ఆలోచించుకొని ఇటువంటి భవిష్యత్తులో మన భవిష్యత్ తరాల వరకు మన పిల్లలు కూడా కాకుండా ఉండాలంటే, ఇటువంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే పరిసరాల పరిశుభ్రత, తినే మంచి పోషకాలున్న ఆహారము, అన్నీ మన అందరు తెలిసిన ప్రతిరోజు అన్ని పేపర్లలో టీవీలలో వస్తుంది.
ఇంతకుముందు అన్నట్టు అన్ని టెస్టులు చేయించుకోవాలి, రావద్దని మీరే మొక్కుకోడు కాదు, మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మొక్కుతేనే పని కాదు, మొక్కేది మొక్కాలి, చేసేది చేయాలి. ఎవరు పని చేస్తారో వాళ్ళంటేనే దేవుడు ఉంటాడు. అట్టే పని చేయక మొక్కితే దేవుడు ఒప్పుకోడు. సో పని చేసి దేవుడు మొక్కితే మనకు రాకుండా ఉంటుందని, వచ్చినా మంచి న్యాయం అవుతుందని చెప్పి భావిస్తూ, మరి మున్ముందు కూడా ఇంకేం అవసరం ఉన్నా కానీ మరి రోటరీ క్లబ్ ఇంతకుముందు చెప్పినట్టు సభ్యులుగా మేము మొదటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. గ్రామాలలో హెల్త్ క్యాంప్స్ కావచ్చు, కంటి ఆపరేషన్లు కావచ్చు. ముఖ్యంగా చేసిన అతిపెద్ద కార్యక్రమం మనందరం ఒకప్పుడు చూస్తుంటే చాలా ఊర్లలో కింద దేక్కుంటా దేక్కుంటా పోయే పిల్లలు కాళ్ళ చేతులు పడిపోయి, అది ప్రపంచంలో లేకుండా చేసిన సంస్థ ఏదంటే ఈ రోటరీ సంస్థ. దాంట్లో మేము దాదాపు 40 ఏళ్ళకెళ్ళి భాగస్వామ్యం ఉండి 10-15 ఏళ్ళకెళ్ళి తగ్గింది. కానీ ఒక 20-25 ఏళ్ళు ప్రతి సంవత్సరం ఈ టీకాలు వేసే ప్రోగ్రాంలో మేమందరం భాగస్వామ్యం అయినాం. కాలు చేతులు పడిపోయిన వాటిల్లో మరి ఇక్కడ ఉన్న చాలా మంది తెలుసుతున్నారు కానీ ఒకసారి 1500 ఆపరేషన్ చేయించినప్పుడు ద్వివేది గారని సబ్ కలెక్టర్ 30 ఏళ్ల కింద 1500 మంది కాలు చేయబడిపోయిన వాళ్ళకు డాక్టర్ ఆదినారాయణ గారు వచ్చి ఆపరేషన్ చేశారు. మరి పద్మశ్రీ పద్మవిభూషణ్ కూడా వచ్చింది. క్యాన్సర్ అనే వ్యాధి ఇప్పుడు ప్రపంచాన్ని ఎక్కువ పట్టి పీడిస్తున్న వ్యాధులు ఇదొకటి. బీపీ, షుగర్ వీటన్నిటి తర్వాత క్యాన్సర్.
చర్మం నుంచి మొదలు పెడితే నాలుకే, గొంతు నుంచి మొదలు పెడితే కడుపు, ఊపిరితిత్తులు, ఇక ఒకటి కాదు చెప్తే దానివల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అయితే క్యాన్సర్ వ్యాధిలో ఉన్న చెడు గుణమేమో బాగా ఎక్కువ చేసి ప్రాణాలు తీస్తారు. దాన్ని ముందుగానే మనం పరీక్ష చేసి, ముందుగానే మందులు వాడి, ముందుగానే రేడియేషన్ అంటారంటే కరెంటు పెట్టడం అంటారు, ఇట్లా చేస్తే మనకి ఎక్కువ హాని కూడా కాకుండా ఇవాళ మన డాక్టర్లు ఇక్కడ అమర్నాథ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తారు. అయితే ఎస్పెషల్లీ ఈ గుట్కా, తంబాకు వాటి వల్ల కావచ్చు, ఏ చెడు అలవాటు లేకున్నా కొంతమంది మహిళా సోదరిమణులకు, అమ్మలకు రొమ్ములో చిన్న గడ్డ ఉన్నా కానీ అది క్యాన్సర్గా మారి ప్రాణాపాయానికి వస్తున్నది. ప్రభుత్వం పెద్దన్నలాగా అతిపెద్ద భాగస్వామి ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఉన్నా కానీ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్వచ్ఛందంగా కొన్ని పనులు ముందరకు తీసుకొచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పేద ప్రజలకు సేవలు అంతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే టైం లేట్ అయిపోయింది. కొంత కరీంనగర్ నుంచి డాక్టర్లు వస్తుంటే కార్ యాక్సిడెంట్ అవడం వల్ల లేట్ అయింది. అయినా కానీ వాళ్ళు వచ్చారు. క్యాంప్ క్యాన్సిల్ చేయకుండా ఇంకో కార్ తీసుకుని వచ్చారు. వారికి నేను మరొకసారి రాయికల్, మల్లాపూర్, మేడిపల్లి ఈ 3 మండలాల నుంచి రమ్మని చెప్పిన జరిగింది. మనందరికి వచ్చిన మన పేషెంట్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.